కర్నూలు జిల్లా ఆదోనిలో స్వతంత్ర న్యూస్ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఆదోని MLA Parthasarathy చేతుల మీదుగా క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఉన్నది ఉన్నట్టు సామాన్యుడి స్వరం వినిపిస్తున్న స్వతంత్ర న్యూస్ ఛానల్ భవిష్యత్తులో మరింత ప్రజాదరణ పొందాలని ఆశిస్తున్నానని తెలిపారు. Swatantra TV ప్రేక్షకులకు, యాజమాన్యానికి, సిబ్బందికి ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు.
ఉన్నది ఉన్నట్టు, విన్నది విన్నట్టు సామాన్యుడి గొంతుకని ధైర్యంగా చూపెడుతున్నటువంటి Swatantra TV మరెన్నో వార్షికోత్సవాలు జరుపుకోవాలని, అలాగే సామాన్యుడి గొంతుకగా దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి Swatantra TV ఎంతో అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం సందర్భంగా Swatantra TV news వారు ఈరోజు ఉన్నది ఉన్నట్టుగా, విన్నది విన్నట్టుగా సామాన్య ప్రజలకు కూడా చేరవేసే విధంగా ఈరోజు వారు ఉన్నత స్థాయికి ముందుకు ముందుగా మంచి అభివృద్ధి చెందాలని ఈరోజు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.